హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. ముందుగా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖున మనకి మహాశివరాత్రి అనేది వచ్చింది. చాలా చాలా పవిత్రమైన రోజు. ఇంకా 144 సంవత్సరాలకి ఒకసారి జరిగే మహాకుంభమేళా అనేది కూడా జరుగుతూ ఉంది. ఇంకా ముగింపు రోజు కూడా మహాశివరాత్రి రోజు కావడం ఇంకా ఒక విశేషం అన్నమాట. సో ఈ పవిత్రమైన రోజును ఎవరూ కూడా వదులుకోకుండా శివారాధన చేయండి. శివానుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మహాశివరాత్రి రోజున శివారాధన చేయడం వలన మనకి ఐశ్వర్యం అనేది పెరుగుతుందన్నమాట. ఐశ్వర్యం అంటే ధనం ఒకటే కాదండి, వివాహము, సంతానము, విద్య, ఇంకా ఆరోగ్యము, ఇంకా గ్రహదోషాలు ఏమీ లేకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఐశ్వర్యం కిందకే వస్తాయి అన్నమాట. ఇంకా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు మగపిల్లలైనా ఆడపిల్లలైనా శివారాధన చేయడం వలన వాళ్ళకి శీఘ్రంగా వివాహం అవుతుంది. అది కూడా మంచి వరుడు ఇంకా వధువుతో అవుతుందన్నమాట. ఇంకా 16 సోమవారాల వ్రతం అనేది కూడా ఉంటుందండి. ఆ వ్రతం చేస్తే కూడా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ అవన్నీ కూడా తొలగిపోయి మంచిగా వాళ్ళకి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు భార్యాభర్తలు కూడా ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారనమాట. ఇది మనకి పెద్దవాళ్ళు చెప్పిన మాట అన్నమాట. సో తప్పకుండా శివారాధన అనేది చెయ్యండి. అది కూడా శివరాత్రి నుండి మొదలుపెట్టి ఒక మండలం పాటు చేసి చూడండి. 42 రోజులు అలా చేసి చూడండి, మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంకా శివలింగం తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చా? శివారాధన చేయాలంటే శివలింగం ఉండాలి కదా, ఇంట్లో పెట్టుకోవచ్చా? నాన్ వెజ్ తినేవాళ్ళు శివారాధన చేసుకోవచ్చా? ప్రతిరోజు అభిషేకాలు చేయాలి కదండి, అవన్నీ మాకు కుదరవు. ఇన్ని రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారండి. ప్రతి ఇంట్లోనూ కూడా శివలింగం అనేది ఉండి తీరాలి, శివాభిషేకం జరగాలి. ఏ ఇంట్లో అయితే శివాభిషేకం జరుగుతుందో ఆ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఐశ్వర్యం అంటే నేను ముందు చెప్పాను కదండి, అవన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో తప్పకుండా శివారాధన అనేది ఈ శివరాత్రి నుండి మొదలుపెట్టి చూడండి, మీకు ఎన్ని మార్పులు కనిపిస్తాయో. ఇంకా శివలింగం ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అనే డౌట్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో స్వామిని పెట్టుకొని పూజిస్తారు. ఆయన తిష్ట వేసుకొని మన పూజ గదిలో కూర్చుంటారనమాట. మనకు ఓపిక లేకపోయినా కనీసం నీళ్లతో అయినా అభిషేకం చేయించుకుంటారండి. అసలు అంత నేను నమ్మకంతో చెప్తున్నాను. నేను ప్రతిరోజు కూడా శివయ్యకు కొంచెం నీళ్లు పోసి అభిషేకం చేసుకొని బొట్లు పెట్టి చిన్నగా ఒక పువ్వు అన్న పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటాను. నాకు అది ప్రతిరోజు నాకు అలవాటు అయిపోయిందనమాట. అందుకని నేను చెప్తున్నాను, నమ్మకంతో మీరు చూడండి. అంటే మనం పూజ చేయంగానే అన్నీ జరిగిపోతాయా అంటే అలా ఏది జరగదు, ఏదైనా టైం వచ్చినప్పుడు జరుగుతాయి అన్నమాట. సో కాకపోతే మనం ఆ టైంని మనం తెచ్చుకోవాలి కాబట్టి మనం కూడా ప్రయత్నం అనేది చేయాలి కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా శివారాధన చేసి చూడండి. ఇంకా శివలింగాలు మనకి రకరకాలుగా దొరుకుతూ ఉంటాయి. అంటే స్తోమత ఉన్న వాళ్ళు బంగారం వెండితో కూడా చేయించుకుంటారు, లేదంటే ఇత్తడి ఇంకా రాళ్లతో చేసినవి కూడా ఉంటాయి. మరకత లింగం అని, స్ఫటిక లింగం అని, ఏదైనా కానీ అంగుష్ట ప్రమాణం ఉండాలండి. అలా మనము శివలింగాన్ని తెచ్చుకొని ఇంట్లో చక్కగా పూజ చేసుకోవచ్చు. ఆయన భోళా శంకరుడు, ఆయనకు జలంతో అభిషేకం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి చిన్నగా పంచోపచార పూజ చేస్తే సరిపోతుందన్నమాట. మీకు దొరికితే బిల్వపత్రం పెట్టండి, లేదంటే ఉన్న పువ్వులతో పూజించండి. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. ఇంకా షోడశోపచార పూజ రాదు మాకు, మంత్రాలు ఏవి రావు, ఇంకా రుద్రం అది చదవాలంటారు. రుద్రం చదవాలంటే ఉపనయనం అయి ఉండాలి, ఇంకా వేద పండితుల ద్వారా మనము రుద్రం నేర్చుకొని ఉండాలన్నమాట. ఇవన్నీ వాటి జోలికి వెళ్లకుండా చక్కగా మనము స్తోత్రాలు అవి ఉంటాయి, అవన్నీ పెట్టుకొని ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ వస్తున్నాయి కాబట్టి వింటూ అయినా చేసుకోవచ్చు. లేదంటే శివ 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 అని, లేదంటే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చెప్పుకుంటూ మనము పూజ చేసుకోవచ్చు. ఒక్క 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే కూడా సరిపోతుందన్నమాట. ఇలా చిన్నగా మీకు కుదిరినంతలో పూజ చేసుకోండి. ఇంకా శివలింగం మా ఇంట్లో ఇప్పటివరకు మేము పెట్టుకోలేదు అని అనుకున్న వాళ్ళు రేపు ఒక్కరోజైనా ఇలా మట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని మీరు పూజించండి. ఇలా మట్టి శివలింగాన్ని తయారు చేసుకోవడం కోసం మట్టి మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. కిలో 40 to 50 ఉంటుంది. 10 రూపీస్కి అడిగినా వాళ్ళు ఇస్తారు. అక్కడ మీరు తెచ్చుకొని జల్లెడ పట్టుకొని చక్కగా అందులో కొంచెం పసుపు, కుంకుమ, విభూతి, ఇంకా గంగాజలం, అంటే నీళ్ళనే గంగా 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 అనుకుంటూ 3 సార్లు స్మరించుకుని ఆ నీళ్లను పోసుకోవచ్చు. ఇంకా తర్వాత కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ వేసుకొని చక్కగా ముద్దగా కలుపుకొని శివలింగాన్ని నేను చూపించిన విధంగా తయారు చేసుకొని విభూతి బొట్లు, గంధం కుంకుమ బొట్లు అన్నీ చక్కగా పెట్టుకొని మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. అంటే ఉదయం అభిషేకం చేయాలనుకునే వాళ్ళు ముందు రోజే శుచిగా ఉండి చేసుకోండి. ఉల్లి వెల్లుల్లి అవి కూడా తినకుండా, నాన్ వెజ్ అవి తినకుండా చక్కగా చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఉదయం శివరాత్రి ఉదయం కూడా మనం పూజ చేసుకుంటాం కదా, అప్పుడు ఉదయం చేసుకోవచ్చు. తర్వాత సాయంత్రం 6 గంటల నుండి నెక్స్ట్ డే 6 గంటల వరకు ఉండే సమయం చాలా విశేషమైనది. ఆ లోపు మీకు ఎన్నిసార్లు కుదిరితే 11 సార్లు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే 5 సార్లు, 3 సార్లు, లేదంటే ఒక్కసారి లింగోద్భవ కాలం అనేది ఉంటుందండి. అర్ధరాత్రి 12 గంటల తర్వాత అనేది ఉంటుంది. పంతుల్ని అడిగి మీరు టైం అది కరెక్ట్గా తెలుసుకొని ఆ టైంలో అయినా పూజించి చూడండి. మీకు ఎలాంటి గ్రహ దోషాలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అంత మంచి అనేది జరుగుతుందనమాట. ఆ టైంలో మీకు అన్ని ద్రవ్యాలు దొరకలేదనుకోండి, జస్ట్ వాటర్తో అయినా మీరు అభిషేకం చేసుకోండి, ఏమీ కాదనమాట. మట్టి కరిగిపోదు, ఎందుకంటే మనం ముందే తయారు చేసుకున్నాం, ఇక 5-6 గంటలు ముందే తయారు చేసుకుంటాం కాబట్టి చక్కగా గట్టిపడి ఉంటుందన్నమాట. అభిషేకం చేసుకుంటే కూడా ఏమీ కాదు. తప్పకుండా ఈ శివరాత్రి నుండి శివారాధన అనేది ప్రారంభించి చూడండి. మీకు జీవితంలో మంచి మార్పులు అనేవి కనిపిస్తాయి. మీకు మంచే జరుగుతుందన్నమాట. మీకు ఎలాంటి పనుల్లో ఆటంకాలు అవన్నీ ఉన్నా కానీ అవన్నీ స్వామి తొలగిస్తారనమాట. ఇంకా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళు ఆడపిల్లలైనా మగపిల్లలైనా తప్పకుండా ఇలా మట్టి లింగాన్ని తయారు చేసుకొని చూడండి, పూజ చేసుకొని. ఎందుకంటే సాక్షాత్తు కామాక్షిదేవి అమ్మవారు పార్వతీదేవి శివయ్యను మట్టి రూపంలో తయారు చేసుకొని ఆయనను పూజించి రకరకాల ఇబ్బందులు స్వామివారు పెడితే అవన్నీ భరించి స్వామిని పొందిందనమాట. అమ్మవారికి అన్ని కష్టాలు తప్పలేదు, మనం మానవులం ఎంత అండి, అంతే అంతే కదా. సో తప్పకుండా ఈ శివరాత్రి నుండి శివారాధన ప్రారంభించి చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మంచి జరగాలని కూడా నేను కోరుకుంటున్నానండి. సో ఇలా మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని శివారాధన చేసుకొని శివానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనే సామెత చెప్తూ ఉంటారు కదండి. ఇంకా జన్మకో శివరాత్రి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా ఒక్క రోజైనా మనము భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, ప్రేమతో స్వామివారిని పూజిస్తే ఆయన అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఈ శివరాత్రిని వదులుకోకుండా తప్పకుండా శివారాధన చేసి శివానుగ్రహాన్ని పొందాలని, స్వామివారు మనందరినీ కూడా చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.